గణేష్ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై ఈశ్వర్ ధూళిపూడి దర్శకత్వంలో కేసనకుర్తి శ్రీనివాస్, వర్మ కంబాల నిర్మాత సహ నిర్మాతలుగా వ్యవహరిస్తూ రూపొందిస్తున్న ఫ్రైడే చిత్రం ముహూర్తపు షాటును విశాఖ ఉక్కు నగరంలోని జగన్నాథ స్వామి ఆలయం వద్ద చిత్రీకరించారు. ముందుగా చిత్ర యూనిట్ నిర్వహించిన పూజా కార్యక్రమంలో లీడర్ దినపత్రిక అధినేత రమణమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నిర్మాత సహ నిర్మాతలుగా క్లాప్ కొట్టగా మరో film director Yad Kumar camera switch on చేశారు. ఈ సందర్భంగా దర్శకుడు ఈశ్వర్ ధూళిపూడి, కథానాయిక దియారాజ్ మాట్లాడుతూ మంచి కథతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నామని, త్వరలోనే షూటింగ్ మొదలవుతుందని అన్నారు. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను ఆలోచింపజేసేలా ఉంటుందని తెలిపారు. సస్పెన్షన్ థ్రిల్లర్ మూవీగా ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని చెప్పారు. సినిమాకు ఛాయాగ్రాహకుడిగా పృథ్వీ వ్యవహరిస్తున్నారు. చిత్రానికి రాజ్ మరియన్ కథను అందించగా ప్రజ్వల్ కిషోర్ సంగీత దర్శకుడిగా పనిచేస్తున్నట్లు దర్శకుడు తెలిపారు. ఈ కార్యక్రమంలో జబర్దస్త్ నటుడు Sudhakar, film industry well wisher Phaniswamy, film director Uday పాల్గొన్నారు.
ప్రొడ్యూసర్ వచ్చేసి కేసనకుర్తి శ్రీనివాస్ గారు. ఆ, వీళ్ళందరూ నాకు ఆపర్చునిటీ ఇది ఇవ్వడం జరిగింది నా మీద నమ్మకంతో. సో ఇది ఇంకో పది రోజుల్లో స్టార్ట్ జరుగుతుంది షూటింగ్ అనేది, షూటింగ్కి వెళ్తున్నాం. ఆ, ఇది రిలీజ్ అయినప్పుడు ప్రేక్షకులందరూ మమ్మల్ని చూసి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Heroines పాత్ర అంటే పాత్రని ఇప్పుడు రివీల్ చేయకూడదు, అదే సస్పెన్స్. ఇప్పుడు వరకు ఒక పది సినిమాల్లో మన వైజాగ్లో.
మెయిన్ లీడింగ్ హీరోయిన్ వచ్చేసి దియారాజ్ and remaining D O P Prithvi and music director Shashi, వీళ్ళందరూ ఉన్నారు. సో ఇదంతా మెయిన్ ఏంటంటే అంతా సబ్జెక్ట్ చాలా ఇంపార్టెంట్ అని స్టోరీ అంతా కూడా ఫుల్గా అంతా రీడ్ చేసి బాగా డెప్త్ ఉన్న స్టోరీ తీసుకున్నాం. ప్రజెంట్ ఉన్న యూత్ అందరికీ కూడా అట్రాక్ట్ అవ్వడానికి అండ్ సస్పెన్స్ ఫీల్ అవ్వడానికి అని ఈ యొక్క చిత్రాన్ని స్టార్ట్ చేద్దాం అనుకున్నాం. సో దీనికి మెయిన్ మెయిన్గా మా ఒక మాయ గారు హెల్ప్ చేసినందుకు.
మూవీ ఈరోజు ఉగాది రోజు గణేష్ ఎంటర్టైన్మెంట్స్ ద్వారా ప్రొడక్షన్ నెంబర్ వన్లో జరుగుతుంది. కేసనకుర్తి శ్రీనివాస్ గారు మరియు వర్మ గారు ఈ ఈ సినిమాకి నిర్మాతలుగా ఉండి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks చెప్పుకుంటున్నాను ఆయనకి. మరియు మా టీం అందరూ, మ్యూజిక్ డైరెక్టర్ ప్రజ్వల్ క్రిష్ గారు మరియు సినిమాటోగ్రఫీ పృథ్వీ ఆ, దీనికి పనిచేస్తున్నారు. ఇంకా ఈ ఫ్రైడే విషయానికి వస్తే, ఆ, ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్. ఫ్రైడే రోజు జరిగే ఇన్సిడెంట్స్ కానీ ఆ రోజు జరిగే మర్డర్స్ మీద ఆ మొత్తం చుట్టూ స్టోరీ అనేది తిరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ పాయింట్, ఇది ఒక మదర్ సెంటిమెంట్ స్టోరీ. ఇదండి లేడీ ఓరియంటెడ్ కథ. ఇంకా మిగతా తారాగణాన్ని మొత్తం అంతా ఆడిషన్స్ అన్ని జరుగుతున్నాయి. ఇంకో పది రోజుల్లో షూట్కి వెళ్ళబోతున్నాము. రిలీజ్ అనేది నెక్స్ట్ ప్రెస్ మీట్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ రోజు చెప్తాం. ఒక మూడు నెలలు పడుతుందండి.